Welcome to GGLNEWS.
మహిళలకు రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది. వైసీపీ నేత yerrakota Jaganmohan Reddy. yemmiganur మండలం banavasi గురుకుల జూనియర్ కళాశాలను శుక్రవారం వైసీపీ నేత yerrakota Jaganmohan Reddy సందర్శించారు. ఈ సందర్భంగా కళాశాలలో విద్యార్థినులు ఎదుర్కొంటున్న సమస్యలను ఆయన నేరుగా అడిగి తెలుసుకున్నారు. ఆయన మాట్లాడుతూ మహిళలకు రక్షణ కల్పించడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందన్నారు. లైంగిక దాడికి పాల్పడ్డ వారితో పాటు మరికొంతమంది లెక్చరర్లు కూడా విద్యార్థినులకు వేధిస్తున్నారని, విద్యార్థినులు తమతో ఆవేదన వ్యక్తం చేశారని yerrakota Jaganmohan Reddy తెలిపారు.
ఇక్కడ ఆ సార్ వాళ్ళ వైఫ్ ఉన్నారు. వాళ్ళు ఆ సార్ వాళ్ళకి అప్డేట్ ఇస్తున్నాం సార్.
ఏం లేమ్మా, ఏమైతే ఎవరికైనా ఇచ్చుకోలే, మేము అందరూ ఉంటాం కదా మీ వెనక.
అందుకే సార్ ఏం భయపడకుండా ఇప్పుడు కూడా ధైర్యంగా మాట్లాడుతున్నాం.
మరి.
రెసిడెన్షియల్ స్కూల్ గర్ల్స్ ఇంటర్మీడియట్ విద్యార్థుల పైన మద్దిలేటి అనే ఒక గెస్ట్ లెక్చరర్ అమ్మాయిల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పాలు చేసి, ఏదైనా అనారోగ్యం పాలైతే కూడా ఎక్కడెక్కడో తడిమి అమ్మాయిలందరినీ ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంది. ఆ లెక్చరర్కి దన్నుగా ప్రిన్సిపల్ అయితేనేమి, ఇంకొక గెస్ట్ లెక్చరర్ శ్రీనివాసులు,
శ్రీధర్.
శ్రీధర్ పైన కూడా ఈరోజు అమ్మాయిలు కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే వీళ్లకు దన్నుగా వాళ్ళ భార్యలు కూడా ఇప్పుడు అక్కడే ఉన్నారు, వాళ్ళు అక్కడ జాబ్ చేస్తున్నారని విన్నాను. కాబట్టి నేను గవర్నమెంట్ ఏం డిమాండ్ చేస్తున్నా అంటే ప్రిన్సిపల్ని, తర్వాత ఇంకొక మిగతా గెస్ట్ లెక్చర్లు అందరినీ కూడా వారిపైన కూడా యాక్షన్ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఈ సాయంత్రం అయితేనే సీసీ కెమెరాలు కూడా ఆఫ్ చేస్తున్నారని చెప్పడం జరుగుతుంది. అమ్మాయిలు మమ్మల్ని అన్ని రకాలుగా మార్క్స్ మీకు ఎక్కువ ఇస్తాము, మీరు గాజులు వేసుకుంటే బాగుంటారు, మీరు అది వేసుకుంటే బాగుంటారు అని ప్రిన్సిపల్ మీ గెస్ట్ లెక్చర్లు అన్నీ చెప్పినారని వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే మొత్తం గెస్ట్ ఫ్యాకల్టీని తీసేసి రెగ్యులర్ ఫ్యాకల్టీని నియమించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమ్మాయిల పైన చాలా చోట్ల అరాచకాలు ఎక్కువైనాయి. మేము ఇది డిమాండ్ చేస్తున్నాం. అలాగే జయనాగేశ్వర రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యేకి మేము ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ గురుకుల పాఠశాలకు కొన్ని ఫండ్స్ క్రియేట్ చేసి ఈ అమ్మాయిల భద్రత కోసం ఇంకా కెమెరాలు ఏర్పాటు చేసి గట్టి సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ సహకారం కూడా కావాలి. కాబట్టి పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లలపైన జరిగే అఘాయిత్యాలను అరికట్టడానికి తగు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తాము మీ ద్వారా.
సార్, ప్రధానంగా వాళ్ళు ఆరోపిస్తున్నది అంటే ఈ గెస్ట్ ఫ్యాకల్టీ వాళ్ళు గత వైసీపీ ప్రభుత్వంలోనే అపాయింట్మెంట్ అయిన అంటున్నారు.
ఉండదు అది. దానికి మనం మేమేమీ లేదన్నాం లేదు. దానికి ఎప్పుడు వచ్చినారు అనేది మన క్వశ్చన్ కాదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు వచ్చినారు, మా టైంలో వచ్చినారో ఎప్పుడు వచ్చినారో ఇవన్నీ సంబంధం లేకుండా ఇప్పుడు వాళ్ళు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ లో వాళ్ళకి చెప్తున్నాం తగిన చర్యలు తీసుకోండి అని. ఆ రోజు మాకు ఏ కంప్లైంట్ రాలే వాళ్ళు ఉన్నప్పుడు. మరి ఈ రోజు ఇప్పుడు వస్తున్నాయంటే మరి మాకు తెలియదు కదా అది ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మద్వేటిని అరెస్ట్ చేసినారంట. ప్రిన్సిపల్ని ఇంకా శ్రీనివాసులు అనే అతన్ని కూడా అరెస్ట్ చేయాలని, శ్రీధర్ని కూడా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పిల్లల రికార్డింగ్ కూడా ఉంది, కావాల్సి మీకు పంపించడం జరుగుతుంది.